Hi అండి, welcome back to our channel Homemaker Mantra. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్కి యూస్ చేసే మసాలాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. దీనికోసం ధనియాలు, జీలకర్ర, ఒకటి రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి ఈ పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఉదయాన్నే హడావిడి లేకుండా ఈజీగా చేసుకునే నాలుగు రైస్ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ కప్ రైసు కుక్కర్లో కడిగి పెట్టేశాను. ఈలోగా ఒక బౌల్లో మిల్ మేకర్ వేసుకుని హాట్ వాటర్లో సోక్ చేశాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, క్యాప్సికమ్, టొమాటో ఈ మూడు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ముందుగా సోక్ చేసిన మిల్ మేకర్ కూడా వేసుకుని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్టు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా మిల్ మేకర్ బాగా పట్టేలా కలుపుకున్నాను. తర్వాత బాయిల్ చేసిన వన్ కప్ రైస్ అయితే వేసుకుని ఇదంతా బాగా కలుపుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడమే. ఇవాళ లంచ్ బాక్స్ ఒక బాక్స్ అయితే రైస్ ఐటెం పెట్టాను కదండి. రైస్ ఐటెంలోనే వెజిటేబుల్స్, మిల్ మేకర్ కూడా యూస్ చేసాము. ఇక సెకండ్ బాక్స్ వచ్చేసి ఫ్రూట్స్ పెట్టాను. ఇలా చేయడం వల్ల పిల్లల లంచ్ బాక్స్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
Was in a dream. What am I?
కొబ్బరిని ఎక్కువగా తీసుకునే పిల్లల్లో తెలివితేటలు ఎక్కువగా ఉంటాయని ఈ మధ్య కాలంలో మనం చాలా వీడియోస్లో చూస్తూనే ఉంటున్నాము. కొబ్బరి అన్నం చేయడం చాలా ఈజీ అండి. ముందు రోజే కనుక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే నెక్స్ట్ డే మనకి హడావిడి లేకుండా ఉంటుంది. ఏదైనా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇలా బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొద్దిగా జీడిపప్పు, ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయిన తర్వాత టమాటో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రైస్ని ఫస్ట్ అయితే ఇలా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసామంటే రైస్ బాగుంటుందండి. తర్వాత వన్ కప్ రైస్కి టూ కప్స్ కొబ్బరిపాలు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకుని విజిల్ పెట్టేసుకుంటే మనకి ఒక త్రీ విజిల్స్ వచ్చేసరికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడమే. ఇవాళ లంచ్ బాక్స్లోకి కొబ్బరి అన్నంతో పాటు ఫ్రూట్స్ అయితే పొమగ్రానేట్ పెట్టానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పొటాటోస్తో షేర్ చేస్తున్నాను. దీనికోసం ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకుని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కారం, హోమ్ మేడ్ గరం మసాలా వేసుకుంటున్నాను. దీనిలో వన్ కప్ రైస్ వేసుకుని ఇదంతా రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఈ లోపల లంచ్ బాక్స్లోకి ఫ్రూట్స్ని క్లీన్ చేయడానికి ఒక బౌల్లో బేకింగ్ సోడా, సాల్ట్ వేసుకుని వాటిలో గ్రేప్స్ వేసి బాగా వాష్ చేశాను. తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక లాస్ట్ వన్ వచ్చేసి టమాటాస్తో షేర్ చేస్తున్నాను. ఆయిల్లో పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు చిన్న టమాటాలని పేస్ట్ చేసుకుని ఈ టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన వన్ కప్ రైస్ వేసుకుని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కారం, గరం మసాలా వేసుకుని ఇదంతా బాగా కలుపుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడమే. మీకు కనుక ఈ రెసిపీస్ యూస్ఫుల్ అయ్యాయి అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.